Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఆకివీడులోని ధరణి స్కూల్ నందు స్కూల్ పిల్లలతో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఘనంగా నిర్వహించారు. బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కలిదిండి వినోద్ వర్మ, మండల అధ్యక్షురాలు ఎంవీఎస్ నాగమణి, ఇంజేటి వెంకటేశ్వర్లు, సుభాష్ రాజు, కటిరెడ్డి ఏడుకొండలు, కోర రామ్మూర్తి తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ పేరుతో ఈ రోజు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు పెద్ద ఎత్తున అమలు చేయాలని భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో భాగస్వామ్యంతో అమలు చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మధ్యప్రదేశ్లో ఇండోర్లో స్వయంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఈ దేశంలో మహిళలకు సంబంధించి భద్రత మీద పెద్ద ఎత్తున దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ముందుగా జన్ధన్ యోజన పేరుతో ఈ దేశంలో ప్రజలను, మహిళలను బ్యాంకు అకౌంట్లు, జీరో బ్యాలెన్స్ అకౌంట్లు ఓపెన్ చేయించి బ్యాంకులకు చేరువ చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇవాళ మహిళలకు ఆర్థిక భద్రత కల్పించాలి, మహిళలకి ఆరోగ్య భద్రత కల్పించాలి, మహిళకి ఆహార భద్రత కల్పించాలి అనేటువంటి లక్ష్యంతో ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఏదైతే పెద్ద ఎత్తున మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన నరేంద్ర మోడీ. ఇలా అనారోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి పదంలో నడవలేదు అనేటువంటి ఒక ఆలోచన నరేంద్ర మోడీ గారు. అందుకనే మహిళలకు సంబంధించి ఆరోగ్య సమస్యల మీద ఆయన జన్మదినం నాడు పెద్ద ఎత్తున దృష్టిని కేంద్రీకరించడం జరిగింది. దాదాపు పంతొమ్మిది రకాలైనటువంటి స్క్రీన్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించి దానికి అవసరమైనటువంటి మందులు ఇచ్చి వైద్యపరంగా సూచనలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చాక, ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక పెద్ద ఎత్తున అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయడం, తల్లి గర్భం దాల్చినప్పటి నుండి కూడా ప్రసవం అయ్యే వరకు, ఆ తర్వాత కూడా మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా తల్లికి ఆహారం, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అందించడం, గర్భంలో ఉన్నటువంటి బిడ్డకి ఆరోగ్యంగా ఉండాలి, బిడ్డ ప్రసవం ఆరోగ్యంగా జరగాలంటే ముందు తల్లి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక ఆలోచన, అలాగే ప్రసవం తర్వాత కూడా తల్లి బిడ్డలకు ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని అందించడం, ఈ విధమైనటువంటి పథకం. అదేవిధంగా ప్రధానమంత్రి మాతృవందన యోజన ద్వారా మొట్టమొదటి కాన్పుకి గతంలో రెండు వేలు ఇచ్చేవారు, ఈనాడు ఐదు వేల రూపాయలకి పెంచడం జరిగింది. అదేవిధంగా రెండో కాన్పు కూడా ఆడబిడ్డ అయినా అయితే ఆరు వేల రూపాయలు ఇచ్చేటువంటి సౌకర్యం ప్రధానమంత్రి మాతృవందన యోజన ద్వారా కల్పించడం జరిగింది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా మహిళల కోసం అమలు చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని దేశంలో మహిళలంతా కూడా పెద్ద ఎత్తున ఉపయోగించుకోవాలని ఆయన యొక్క జన్మదినం నాడు మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.